Hi all, welcome back to my channel Mevde cooking and blogs. ఈరోజు అయితే ఫిష్ కర్రీ చేస్తున్నానండి. ఇది పారాయి అంట చేప. టేస్ట్ అయితే చాలా బాగుంది. పీసులు కూడా చాలా పెద్దవి అనమాట. అంటే చేప చాలా పెద్దది, టేస్ట్ చాలా బాగుంది. ఫ్రై పులుసు రెండు కూడా బాగున్నాయండి. ఈ చేపలు ఎలా ఉంటాయి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. కట్ చేసిన తర్వాత పీసులు చూసారు కదా, చాలా పెద్దవి. ఒక చేప ముక్కతో రైస్ మొత్తం తినేయచ్చు, బాగుంది. అలాగే పెద్దవి కూడా. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు అలాగే మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వడానికని సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా కుక్ అయిపోతాయి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని దగ్గరగా మగ్గేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. సాఫ్ట్గా అయితేనే బాగుంటాయి. టమాటాలు ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయిపోవాలి, అప్పుడే గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు పసుపు అలాగే టేస్ట్కి సరిపడగా సాల్టు, ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. నాన్ వెజ్ వండుకునేటప్పుడు కొంచెం కారం ఎక్కువగానే ఉంటేనే బాగుంటుందండి, స్పైసీగా అయితేనే బాగుంటుంది. ఇలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెంసేపు ఈ ఆనియన్ పేస్ట్ని కుక్ అవ్వనివ్వాలి, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, కుక్ అయింది. ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న పారాయి చేప ముక్కలు అయితే వేసుకోవాలి. స్లోగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే విరిగిపోకుండా ఉంటాయండి. ఫిష్ వేసుకున్న తర్వాత 2 మినిట్స్కి మనం చింతపండు పులుపు వేసుకోవాలి. ఇలా చింతపండు పులుపు వేసుకున్న తర్వాత మొత్తం ఫిష్ ముక్కలన్నిటిని సెట్ చేసుకొని కుక్ అవనివ్వాలండి. చేపల పులుసుని ఈ విధంగా కలుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయండి. ఇలా స్లోగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, పులుసు బాగా మరుగుతుందండి. కొంచెం పులుసు దగ్గర పడుతున్నప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి, ఎక్కువ హడావిడి ఏమీ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఇది ట్రై చేయొచ్చు. ఫిష్ కర్రీ చేయాలంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదండి. 1-2 సార్లు ఫెయిల్ అయినా థర్డ్ టైం అయినా కూడా బాగా వస్తుందన్నమాట. ఇలా కుక్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. Thank you for watching. Please like, share and subscribe my channel. Bye bye.